మిత్రులారా, చమకంలో తృతీయ అనువాకము దాని అర్థం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి దాని అర్థాన్ని ఆస్వాదించగలిగితే మనం ఎందుకు ఈ యొక్క పృథివీలో మనం శివుణ్ణి ఏం కోరుకోవాలో ఈ యొక్క తృతీయ అనువాకంలో చెప్తాడు. ఒక్కసారి విందామా? ఎలా ఉంటుందంటే తృతీయ అనువాకము: శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే. ముందు దీనికి అర్థం తెలుసుకుందాము. ఓ రుద్ర, నాకు ఇహపర సుఖములు, ఆనందము కలుగు చేయు వస్తువులను, అందరితో సత్సంబంధములను, సిరి సంపదలు, ఆధ్యాత్మిక శాంతి లభించినట్లు నన్ను అనుగ్రహించుము. నాకు సుఖమైన సౌకర్యవంతమైన నివాసమును, ధనమును, కీర్తిని ప్రసాదించుము అని దీని అర్థం. అది ఇలానే మళ్ళీ కొనసాగుతుంది. జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే సీరంచ మే లయశ్చ మరుతంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయచ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే న మిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే సూషా చ మే సుదినంచ మే. దీని అర్థం ఏంటంటే, ఓ రుద్ర, నాకు సలహాలనిచ్చి నా తప్పులను దిద్ది ప్రేమతో నన్ను సన్మార్గములో నడిపించు పెద్దలను, ఆచార్యులను నాకు ప్రసాదింపుము. కష్టములలో నాకు అండగా నిలిచి ఆదుకొను తల్లిదండ్రులను, పెద్దలను నాకు ప్రసాదించుము. నా ఆస్తిపాస్తులను నిలబెట్టుకొను శక్తి సామర్థ్యములను, కష్ట నష్టములను ఎదుర్కొను శక్తిని, ధైర్యమును నాకు ప్రసాదించుము. నేను అందరి మన్ననలను, గౌరవమును పొందునట్లు వేదశాస్త్రములు అధ్యయనము చేసి అందరి జ్ఞానమును అందరికీ పంచగల సమర్థతను నాకు ప్రసాదించుము. నా పిల్లలు, నా సేవకులు నా పైన గౌరవ మర్యాదలతో, వినయ విధేయతలతో ఉండునట్లు అనుగ్రహించుము. వ్యవసాయములో, పశుపోషణలో, యజ్ఞ యాగాదులలో, పరిపూర్ణ ఫలము జయము కలుగునట్లు నన్ను అనుగ్రహించుము. వ్యాధులు కలగకుండా నేను మంచి ఆరోగ్యముతో దీర్ఘకాలము జీవించున్నట్లు నన్ను అనుగ్రహించుము. అకాల మృత్యువు సంభవించకుండా నన్ను రక్షించుము. సర్వజనులకు ఆమోదకరమైన ధర్మ నిరతితో నేను ప్రవర్తించున్నట్లు నన్ను అనుగ్రహించుము. సంతోషముగా నిద్రలేచి దినమంతా ఫలప్రదమైన కార్యక్రమములలో గడిపి రాత్రి సుఖనిద్రపోవునట్లు నన్ను అనుగ్రహించుము అని దీని యొక్క అర్థం. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.